రెండు వేల ఇరవై రెండులో ప్రకాశం జిల్లాలోని సంపర్తి అనే గ్రామంలో డిసెంబర్ పదకొండవ తారీఖున గౌతమ్ మరియు మీనా అనే దంపతులకు ఒక బిడ్డ పుట్టాడు. వాళ్ళ బిడ్డను ఒక సంవత్సరం పాటు కంటికి రెప్పలా చూసుకున్నారు. సంవత్సరం తర్వాత కార్తీక్ అని పేరు కూడా పెట్టారు. కార్తీక్ వాళ్ళ అమ్మ మీనా వాళ్ళ అమ్మా నాన్నలకి అప్పుడప్పుడు వీడియో కాల్ చేసి వాళ్ళ మనవణ్ణి చూపించేది. అలా రెండేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు కార్తీక్ నిద్రపోతున్నప్పుడు వాళ్ళమ్మ కూర వండుతూ ఉంది. సమయానికి గౌతమ్ కూడా ఇంట్లో లేడు. ఇంతలో కార్తీక్ నిద్ర లేచాడు. వాళ్ళమ్మ కనపడకపోయేసరికి ఏడవటం మొదలుపెట్టాడు. మీనా ఏడుపు శబ్దం విని కార్తీక్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎత్తుకొని ఓదార్చడానికి ప్రయత్నించింది. కానీ కార్తీక్ ఏడుపు ఆపడం లేదు. ఇంతలో కూర పొంగు వస్తుందని మీనాకి అనిపించి కార్తీక్కి ఫోన్లో కార్టూన్ బొమ్మల వీడియో పెట్టి ఇది చూస్తూ ఉండమని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడు మీనాకి తెలీదు, ఒక్క సంవత్సరం తర్వాత ఆ ఫోన్ కార్తీక్ నుంచి వాళ్ళ అమ్మా నాన్నల్ని ఎంత దూరం తీసుకెళ్తుందో అని. ఆ రోజే కార్తీక్ ఫస్ట్ టైం ఫోన్ పట్టుకున్నాడు. కానీ ఆ రోజు కార్తీక్ వాళ్ళమ్మ మీనా వచ్చే వరకు మాత్రమే ఫోన్ చూశాడు. కార్తీక్కి అప్పుడే చిన్న చిన్నగా మాటలు వస్తున్నాయి. మీనా తన కొడుకు ఫోన్ చూస్తే ఏడుపు ఆపుతున్నాడని కార్తీక్ ఏడ్చినప్పుడల్లా ఫోన్ ఇచ్చేది. అలా కొన్నాళ్ళు మీనా కార్తీక్కి ఆమెకు తెలియకుండానే ఫోన్ అలవాటు చేసింది. ఒక నెల ముందు కార్తీక్ వాళ్ళ అమ్మ కోసం ఏడ్చాడు. కానీ ఇప్పుడు కార్తీక్కి బోర్ కొట్టినప్పుడల్లా వాళ్ళ అమ్మ ఫోన్ తీసుకొని చూస్తున్నాడు. వాళ్ళ అమ్మా నాన్నలు కూడా కార్తీక్ ఫోన్ వాడటం చూసి వాళ్ళ బంధువులకు, మా కొడుకుది కంప్యూటర్ బ్రెయిన్, రెండేళ్లకే ఫోన్లో ఏమున్నాయో మొత్తం తెలుసు అని చెప్పి మురిసిపోయేవారు. అలా ఒక మూడు నెలలు గడిచాయి. కార్తీక్కి ఫోన్ బాగా అలవాటయింది. ఫోన్ వాడే సమయం గంట కాస్త రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ఇలా పెరుగుతూ పోయింది. కార్తీక్ తినేటప్పుడు, నిద్రపోయే ముందు, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఫోన్ చూస్తూనే ఉండేవాడు. అప్పటి వరకు వాళ్ళ అమ్మా నాన్నలకి కార్తీక్ మీద ఎటువంటి అనుమానం రాలేదు. ఒకరోజు మీనా కార్తీక్ ఫోన్ చూస్తున్నప్పుడు కార్తీక్ని అరిచి ఫోన్ తీసేసుకుంది. అంతే, కార్తీక్ ఏడుపుకి హద్దు పద్దు లేదు. ఫోన్ ఇవ్వకపోయేసరికి దాదాపు గంట సేపు కార్తీక్ ఏడుస్తూనే ఉన్నాడు. వాళ్ళమ్మకి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ కార్తీక్ చేతికి ఫోన్ ఇచ్చింది. కార్తీక్ ఏడుపు ఆపేశాడు. ఇక్కడ మీనా రెండో తప్పు చేసింది. నిజం చెప్పాలంటే కార్తీక్ అప్పటికే ఫోన్కి ఎడిక్ట్ అయ్యాడు. తెలుగులో చెప్పాలంటే వ్యసనపరుడు అయ్యాడని అర్థం.
అలా ఇంకో నెల గడిచింది. ఇప్పుడు కార్తీక్కి రెండు సంవత్సరాల పది నెలలు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదో తారీఖు వాళ్ళమ్మ ఈసారి మళ్ళీ ఫోన్ తీసుకుంది. కానీ ఆ రోజు జరిగిన సంఘటన వాళ్ళమ్మ ఈ రోజుకి మర్చిపోలేదు. ఫోన్ తీసుకున్న వెంటనే కార్తీక్ కళ్ళల్లో కోపం, భయం, చేతులు వనకటం, తలలో నుంచి చెమట చుక్కలు కారటం అన్నీ ఒకసారి జరిగిపోయాయి. ఇంకా కార్తీక్ వాళ్ళ అమ్మని కొట్టాడు కూడా. కార్తీక్ని అలా చూసి మీనాకి భయం వేసి ఆమె చేతులు కూడా వణికాయి. ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే ఆమె భర్త గౌతమ్కి కాల్ చేసి జరిగిన విషయం చెప్పింది. గౌతమ్ వచ్చి వెంటనే కార్తీక్ని తనకు బాగా తెలిసిన సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అప్పుడు డాక్టర్ కార్తీక్ లక్షణాలను గమనించి గౌతమ్తో, మీ అబ్బాయికి nomophobia లక్షణాలు ఉన్నాయి అని చెప్పాడు. అంతే, ఆ మాట విన్న వెంటనే గౌతమ్కి పెనుం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయింది. అప్పటి వరకు ఉన్న టెన్షన్ ఇప్పుడు మూడు రెట్లయింది. ఎందుకంటే గౌతమ్కి nomophobia అంటే ఏంటో తెలీదు. అప్పుడు డాక్టర్తో గౌతమ్, మా అబ్బాయికి మూడేళ్లు వస్తున్నా కూడా మాటలు రావట్లేదు, ఎందుకని అని అడిగాడు. డాక్టర్, ఇది కూడా nomophobia లక్షణమే అని చెప్పాడు. డాక్టర్ గౌతమ్తో, గౌతమ్, ఒక చిన్న ఫోన్ చూసావా మీ అబ్బాయికి ఎంత పెద్ద సమస్య తీసుకొచ్చిందో? అదే మీరు ఫోన్ ఇవ్వకుండా మీ కొడుకుని ఆడించి ఉంటే అసలు ఈ సమస్య వచ్చేదే కాదు కదా. ఫోన్ మీ అబ్బాయిని ఏడవకుండా ఆపగలిగింది, కానీ మీకు మీ అబ్బాయికి మధ్య పెరుగుతున్న దూరాన్ని ఆపలేకపోయింది. ఇకనైనా మీ అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పాడు. గౌతమ్ కార్తీక్ని ఇంటికి తీసుకువెళ్ళాడు. జరిగింది మీనాతో చెప్పాడు. ఇద్దరూ కార్తీక్ని చూసి ఏడ్చారు. ఆ రోజు నుండి వాళ్ళిద్దరూ కార్తీక్కి ఫోన్ వాడే సమయం మెల్లిగా తగ్గించి ఆ ఫోన్ స్థానంలో ఆటలు ఆడించడం, పార్కుకి తీసుకువెళ్ళడం, కథలు చెప్పడం మొదలుపెట్టారు. ఈరోజు కార్తీక్ ఫోన్ గురించి ఆలోచించడం ఆల్మోస్ట్ మానేశాడు. ఇప్పటి వరకు కథ విన్నారు కదా, ఆ కథలో ఉన్న గౌతమ్ ఎవరో కాదు, నా ఫ్రెండే. మీరు పిల్లలు ఫోన్ చూస్తే ఏడుపు ఆపుతున్నారని ఫోన్ ఇస్తున్నారు, కానీ మీరు వాళ్ళ చేతిలో చిన్న సైజు బాంబు పెడుతున్నారని మీరు గమనించలేకపోతున్నారు. పది పదిహేనేళ్ల పిల్లలైతే సరే, మరీ రెండు మూడేళ్ల పిల్లల చేతికి కూడా ఫోన్ ఇస్తున్నారు. ఆ తర్వాత పిల్లలు ఫోన్కి బానిసయ్యి అది కనపడకపోతే ఐదేళ్లకే పిచ్చి వాళ్ళలా ప్రవర్తిస్తున్నారు. మీరు వీడియోలో డాక్టర్ని చూశారు కదా, ఆయన దగ్గరికి వారానికి రెండు మూడు ఫోన్ అడిక్షన్ కేసులు వస్తాయి. అందులో మూడు నుంచి ఎనిమిదేళ్ల వయసు గల పిల్లలు ఎక్కువగా వస్తారు.
పైగా ఆయన నాతో ఏం చెప్పారంటే, ఒక అబ్బాయి అయితే ఎవరితోనూ మాట్లాడడంట, ఫోన్ తప్ప ఇంకో ప్రపంచమే తెలియదంట. దయచేసి మీ పిల్లలు కూడా ఇలా అవ్వకముందే జాగ్రత్త పడండి. మీ పిల్లల్ని హాస్పిటల్కి తిప్పుతారో లేదంటే దగ్గరుండి ఆరోగ్యంగా పెంచుతారో అది మీ ఇష్టం. ఇంకా nomophobia గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కమెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.